హలో ఫ్రెండ్స్, ఈ రోజైతే మా మమ్మీ మా డాడీ మమ్మల్ని వదిలి షాపింగ్కి వెళ్ళారండి. ఎందుకంటే మాకు స్కూల్ ఉంది కాబట్టి. మా మమ్మీ మా మాకు వదిలి చక్కగా షాపింగ్ చేయాలనుకున్నారని అండి. మా డాడీ ఏమో మా మేము లేకుండా ఏది మా మమ్మీకి కొనిపించారు, మేము ఉంటేనే కొనిపిస్తామని చెప్పారండి. మా మమ్మీ చక్కగా మమ్మల్ని వ- వదిలిపెట్టి హుషారుగా షాపింగ్కి వెళ్ళార షాపింగ్కి వెళ్ళారు. కానీ ఏం ప్రయోజనం అని కా కాలు కరిగిపోయి కాలు కాలు నొప్పులని కూర్చున్నారు. మా డాడీ మా మమ్మీకి ఏమి కొనిపించలేదని కాలు నొప్పులు కాలు నొప్పులు అంటున్నారు. అదే షాపింగ్ చేసి వస్తే ఆ, కాలు నొప్పులు ఉండవు. అందుకే మేము లేకుండా మా మమ్మీకి షాపింగ్కు వెళ్ళొద్దంటాము. కానీ మా మమ్మీ మా మాట వింటుందా? కానీ వదిలేసి వెళ్తుంది. అందుకే బాగా తిక్క కుని- కుదిరింది. ఆ, మా డాడీ ఏమో ఏమీ కనిపించలేదు. అందుకే మా మమ్మీకి ఫ్రస్ట్రేషన్, మాకేమో ఎంజాయ్మెంట్. ఫ్రెండ్స్, నా వాయిస్ మా నా వాయిస్ మీకు నచ్చిందా? నా వాయిస్ మీకు నచ్చినట్టే మా మమ్మీకి మా మమ్మీ ఛానల్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్.